హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనము పిల్లలకు లంచ్ బాక్స్ తయారు చేయాలంటే మస్తు టైం పడుతుంది కదా. అట్లనే సమయానికి మన ఇంట్లో వండడానికి కూడా ఏం లేనప్పుడు మన ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, దాంతో మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరమైన లంచ్ బాక్స్ రెసిపీని ఈరోజు మనం తయారు చేసుకుందాము. ఈ రెసిపీ మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ లంచ్ బాక్స్ రెసిపీ తయారు చేయడానికి నేను ఇక్కడ పుల్లలు పుల్లలుగా వండుకున్న అన్నంలోకి వెళ్ళి ఒక ప్లేట్ అన్నంను తీసుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావెడు నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక చెంచాడు నానబెట్టుకున్న మినపప్పు, ఒక చెంచాడు నానబెట్టుకున్న శనగపప్పు, చెంచాడు మామూలు పల్లీలు వేసుకొని తక్కువ మంట మీద వీటన్నిటిని ఒక నిమిషం పాటు నూనెలో వేంపుకోవాలి. ఇవి కొంచెం వేగినాక ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు ఆవాలు, పావు చెంచాడు జీలకర్ర, ఒక 2-3 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒక అర నిమిషం పాటు వీటన్నిటిని నూనెలో తక్కువ మంట మీద దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి వేగినాక కొంచెం కరివేపాకు, పావు చెంచాడు పసుపు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక అర నిమిషం పాటు నూనెలో వేగనీయాలి. ఇవన్నీ మంచిగా వేగినాక మన ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడిలో ఒక 2-3 వక్కలు వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు నిమ్మరసం కూడా పిండుకోవాలి. నిమ్మరసం పిండుకొని వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు నూనెలో వేగనీయాలి. ఇవన్నీ నూనెలో వేగినాక మనం తీసి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అన్నంను ఈ కడాయిలో వేసుకొని తక్కువ మంట మీదనే వీటన్నిటిని కలుపుకోవాలి. దీంట్లో ఉప్పు వేసుడు ఉండదు, ఎందుకంటే మనకు మామిడికాయ పచ్చడిలో ఉప్పు ఉంటుంది కదా, అందుకని ఉప్పు ఏం అవసరం లేదు. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే వేసుకోర్రి. ఇక అన్నీ కలుపుకున్నాక కొద్దిసేపు వేడి చేసుకొని ఈ అన్నం తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు అప్పటికప్పుడే మస్తు తక్కువ టైంలో మంచి రుచికరమైన మామిడికాయ పచ్చడితో తయారు చేసుకున్నటువంటి లంచ్ బాక్స్ రెసిపీ తయారైపోయింది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.